వందనాలు. ప్రభు పేరిట మీ అందరికీ శుభములు. FOLLOW GOD MINISTRIES వారు నిర్వహిస్తున్న సిలువ ధ్యానాంశాలు, ప్రతిరోజు సిలువ ధ్యానం పదవ రోజులో ఉన్నాం. కేవలం సిలువను గూర్చి మాత్రమే ధ్యానిస్తున్నాం. సిలువను గూర్చిన వార్త రక్షించబడుచున్న మనకి దేవుని శక్తి, నశించిపోతున్న వారికి వెర్రితనముగా ఉంది. వాక్చాతుర్యమును కాదు కానీ సిలువను గూర్చిన వార్త మాత్రమే ప్రకటించాలి. నేను వచ్చు వరకు నా మరణమును ప్రకటించండి, యోగ్యముగా ప్రభు బల్లలో పాల్గొనండి అని. అలాగే పౌలు గారికి సిలువను గూర్చిన ప్రత్యక్షత ఎక్కువగా ఉంది. పద్నాలుగు పత్రికల్లో సిలువను గూర్చి చాలా ప్రత్యేకంగా మనం ధ్యానించడానికి పౌలు గారు వర్ణించారు. దానికి తోడు ఉపవాస ప్రార్థన, సిలువ ధ్యానం, అలాగే ఉపవాసం. ఉపవాస ప్రార్థన ద్వారా సాతాను వేసే ఎత్తుగడలన్నీ కూడా మనం కనిపెడతాం. వాణ్ణి పతనం చేయడానికి మనకు ఉపవాస ప్రార్థన ఉపయోగపడుతుంది. వాడి యొక్క ప్రతి ఒక్క ఆలోచన మనకి ముందే తెలిసిపోతుంది. ప్రార్థన అందరూ చేస్తారు, కానీ దానికి ఉపవాసం జోడించి గనక ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన శక్తివంతముగాను, ఆ ప్రార్థన జవాబిచ్చేదిగాను, ఆ ప్రార్థన ద్వారా ప్రతి సమస్యను ఎదుర్కొనే దానిగాను మనం బలం పొందుతాం. ఎప్పుడు అనాలి దేవునితో, నేను బలహీనురాల్ని, నేను ఎప్పుడు బలహీనురాలను అప్పుడే నా దేవుడు సమస్తం నా యందు చేయగలడు. అలాగే సమస్తమును నీకు సాధ్యమే దేవా అని మనం దేవుని మీద ఆధారపడి ముందుకు వెళ్ళినప్పుడు ప్రతి ఉపవాసం మనకి సంతోషంగా మారిద్ది. ఉపవాసంలో శిక్షణ పొందాలి, తర్ఫీదు పొందాలి సిలువను గూర్చి. అంతేగాని ఉపవాసం ఉన్నామంటే ఉన్నాం అయిపోయింది అనడానికి వీల్లేదు. పది రోజులు సిలువ ధ్యాన అంశాల్లో సిలువను గూర్చి నేర్చుకుంటూ సిలువ లాంటి శ్రమల గుండా వెళుతున్నా కూడా సంతోషంతో కొనసాగుతున్నాం. ఇదే ప్రతిదినం మనకి దేవుడు నేర్పిస్తున్నది. చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, పరలోకమందు నాశనుడా, మీ బంగారు పాదాలకి వందనాలు. మమ్మల్ని ఎంతగానో ప్రేమించావు తండ్రి, ఎంతగానో కరుణించావు నాయన. అయ్యా, ఈరోజు సిలువ ధ్యాన అంశంలో మీరే తోడై ఉండమని, మీ కృప, మీ ప్రేమ, మీ దయ, మీ జాలి, మీ కనికరం మాకు నేర్పిస్తూ, మా మీద చూపిస్తూ, మీ పరిశుద్ధాత్మ సహాయముతో ఈ వాక్యమును మీరే ప్రకటింప చేస్తూ రమ్మని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.
ఈరోజు సిలువ ధ్యానాంశం వ్యక్తిగత సిలువను జయించటం ఎలా. మరి వ్యక్తిగత సిలువ అంటేనే సిలువ అంటేనే శ్రమలు, శోధనలు, తృణీకరించబడటం, నిందించబడటం, అవమానించబడటం, చెరసాలకు వెళ్ళడం, అప్పు బాధలు, కుటుంబాలు కట్టబడకపోవడం, చెప్పిన మాట పిల్లలు వినకపోవడం, సంబంధాలు బాంధవ్యాల్లో నెమ్మది లేకపోవడం, మన ప్రతి పరిస్థితి అనుకూలంగా లేకుండా ప్రతి పరిస్థితిలోనూ నెమ్మది లేని జీవితం. అలాంటి సిలువ మనం ప్రతిరోజు ఎత్తుకోవాలి. అదే వ్యక్తిగత సిలువ. ఎత్తుకోవడమే కాకుండా సిలువను జయించాలి, ఆ శ్రమని. మరి అది ఎలా సాధ్యం అనంటే మనం ఒకసారి మత్తయి సువార్త పది ముప్పై ఎనిమిది కనుక చదివితే అక్కడ క్రీస్తు వారు అక్కడ ఉన్న జన సమూహానికి అలాగే శిష్యులకి ఈ మాట చెప్తున్నారు. మత్తయి సువార్త పది ముప్పై ఎనిమిది, లూకా సువార్త తొమ్మిది ఇరవై మూడు, అలాగే మార్కు సువార్త ఎనిమిది ముప్పై నాలుగు, యోహాను సువార్త పన్నెండు ఇరవై ఐదు. ఈ నాలుగు భాగాల్లో ఏం చెప్తున్నారంటే, తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపని వాడు నాకు పాత్రుడు కాడు, తన ప్రాణమును దక్కించుకున్నవాడు దాన్ని పోగొట్టుకొనును గాని నా నిమిత్తం తన ప్రాణమును పోగొట్టుకున్నవాడు దాన్ని దక్కించుకొనును. సిలువను ఎత్తుకోవాలంట. సిలువను ఎత్తుకుంటే దేవుణ్ణి వెంబడించినట్లు, దేవునికి పాత్రుడైనట్లు, దేవునికి శిష్యుడైనట్లు. ఆ పై భాగంలో చూస్తే మరి తల్లికి, కోడలికి, అత్తకి, అమ్మకి, తండ్రికి వీళ్ళందరికీ నేను సమాధానం లేకుండా వచ్చాను. మరి అలాగే తండ్రినైనను తల్లినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు, కుమారునినైనను కుమార్తెనైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు అంటున్నాడు. ఇక్కడ మనకు చెప్పాలంటే మన సొంత కుటుంబంలోనే సమస్యలు ఎదురవుతాయి, మనకు శత్రువులు అవుతారు. మనం ప్రభువుని వెంబడించినప్పుడు మన బంధువులే మనల్ని అపార్థం చేసుకుంటారు. ఒక ప్రవక్త తన సొంత బంధువుల చేత అంగీకరింపబడడు, తన తల్లిదండ్రుల చేత అంగీకరింపబడడు. అలాగే మనం దేవుని కంటే తల్లిదండ్రుల్ని ఎక్కువగా ప్రేమిస్తే దేవునికి పాత్రులం కాదు. ప్రతి దినం సిలువ మొయ్యాలి అంటే శ్రమని వెంబడించాలి, శ్రమని ఎదుర్కోవాలి. అది కేవలం సిలువ శక్తి ద్వారా మాత్రమే సాధ్యం. ఎందుకంటే సిలువ లేనిదే శ్రమను జయించలేం. సిలువ మరణాన్ని గుర్తు చేసుకుందే శ్రమని జయించలేం. మనకంటే ముందు లోకము దేవుణ్ణి ద్వేషించింది, మనల్ని ఏర్పరుచుకున్నాడు గనక మనల్ని కూడా ద్వేషించింది. కానీ వెంటనే ఇంకో వాక్యం కూడా ఉంది, మీలో ఉన్నవాడు గొప్పవాడు లోకములో ఉన్నవాని కంటే. మీ కనుగుడ్డు ముట్టినవాడు ఎలాగవుతాడంట? నీ కనుగుడ్డు ముట్టినవాడు అసలు ఈ లోకం మీద ఉండనేరడు అంటాడు. అలాగూ క్రీస్తు మనకు తోడై ఉంటే ఏ శ్రమనైనా ఎదుర్కోగలిగిన శక్తి పొందుకోగలుగుతాం. సిలువలాంటి శ్రమలు, ఒక కుటుంబం కట్టబడకపోవడం, కుటుంబంలో భార్యాభర్తల మధ్య గొడవలు, కుటుంబంలో నెమ్మది లేకపోవడం, కుటుంబంలోనే హత్యలు, కుటుంబంలోనే లాయర్ మరి న్యాయం జరగకపోగా కోర్టులు వెంట తిరగడం, కేసులు, కుటుంబంలోనే ప్రతిదీ ఆ సిలువ మొయ్యలేక ఎంత మంది మనం పొద్దున్నే లేస్తే ఈ కుటుంబంలో ఈ గొడవలు, ఆ కుటుంబంలో ఆ గొడవలు అని మనం చూస్తూనే ఉంటాం. కానీ దేవుణ్ణి కలిగిన బిడ్డలైతే ప్రతి సమస్యను దేవుని పాదాల యొద్ద పెట్టి ఏడుస్తూ దేవుని దగ్గర నుండి సమాధానం పొందుకుంటారు. యిర్మీయా గ్రంథం ఆరు పదహారులో ఉంది, నేను చెప్పే మార్గంలో గుండా మీరు వెళితే మీరు నెమ్మది పొందుతారు అని ఉంది. అసలు ఇక్కడ సిలువను ఎత్తుకోవడం అంటే ఏంటి అంటే మన చిత్తమునకు మనం మరణించి దేవుని చిత్తం చేయడమే. తర్వాత మనం ఎప్పుడూ ఒకటి గమనించుకోవాలి. యోహాను సువార్త పదిహేనో అధ్యాయం ఐదో వచనంలో మీరు నాకు వేరై ఉండి ఏమీయూ చేయలేరు అంటాడు. నేను ద్రాక్ష వల్లిని, మీరు తీగలు, మీరు నాలో ఉంటే ఫలిస్తారు బహుగా, మీరు నాకు వేరై ఏమీ చేయలేరు అంటాడు. అందుకే ఎప్పుడు కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మీరు ద్రాక్షవల్లి, నేను మీలో తీగను అని క్రీస్తు మనలో నిలిచి ఉంటే శోధనలు ఎన్నొచ్చినా ఆనందంగా భరిస్తాం. మరి శోధన వచ్చినప్పుడు ఏం చేయాలి? ఈ పాపాన్ని విడిచిపెట్టాం, సులువుగా చిక్కులు పెట్టే పాపాన్ని విడిచిపెట్టాం సిలువ ద్వారా. అలాగే పాపం భ్రష్టత్వాన్ని విడిచిపెట్టేశాం, దేవుని మాట విన్నాం, దేవుణ్ణి నమ్మాం, మారు మనసు పొందాం, రక్షణలోకి వచ్చాం, క్రీస్తు రాయబారిగా బ్రతుకుతున్నాం. క్రీస్తు రాయబారిగా బ్రతుకుతుంటే ప్రతిరోజు సంతోషమా? కాదు. ప్రతిరోజు సిలువనే ఎత్తుకోవాలి. లూకా సువార్త తొమ్మిది ఇరవై మూడు, లూకా సువార్త పద్నాలుగు ఇరవై ఐదులో కూడా నన్ను వెంబడింపని వాడు నా శిలు తన సిలువను ఎత్తుకొని వెంబడింపని వాడు నాకు శిష్యుడు కానేరడు అంటాడు.
అలాగే పేతురు గారు కూడా అడుగుతాడు, అయ్యా ఈ లోకంలో అందరినీ వదిలేశాం కదా, నిన్ను వెంబడిస్తున్నాం కదా, మరి మాకేంటి లాభం అని అడుగుతారు. అప్పుడు పేతురు, నువ్వు ఇహలోకంలోనూ పరలోకంలోనూ అన్నీ పొందుకున్నావు అంటారు. అందుకే ఎప్పుడు కూడా మన గురి యేసుక్రీస్తు వైపే ఉండాలి. వెనకున్న వాటిని మరిచి ముందున్న వాటి కొరకు వేగిరపాటుతో బహుమానం కొరకు పరిగెత్తినప్పుడు ఖచ్చితంగా పరలోకం అనే బహుమానం పొందుతాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయంలో విశ్వాస వీరుల జాబితా ఉండింది. అబ్రహాము గారు కుమారుణ్ణి పొందుకుంటానని చెప్పి మోరియా కొండ మీద ఖడ్గము ఎత్తి కుమారుణ్ణి ఇవ్వడానికి సిద్ధపడ్డాడు, మృతుల్లో పొందుకుంటానని. శారా అందరూ నవ్వినప్పటికీ నేను కుమారుణ్ణి పొందుకుంటానని విశ్వసించగలిగింది. మోషే గొప్ప నింద భాగ్యముగా ఎంచుకున్నాడు ఇశ్రాయేలీల్ని నడిపించడానికి. స్టెఫెన్ గారైతే తండ్రి వీరేం చేయుచున్నారో వీరికి తెలియదు, క్షమించమని తండ్రి కుడి పార్శ్వమున ఆకాశము తెరవబడుట చూస్తాడు. ఇవన్నీ కూడా శ్రమల ద్వారానే సాధ్యం. అలాగే పౌలు భక్తుడు ఎక్కువగా సిలువ ప్రత్యక్షణ చూసిన పౌలు భక్తుడు కూడా రెండవ కొరింథీ పదకొండు ఇరవై మూడు నుంచి చూస్తే అక్కడ అంటాడు, అనేక పర్యాయములు నేను చాలా ఇబ్బందులు పడ్డానంటాడు. ఆ ఇబ్బందుల కంటే మనకు ఎక్కువ వస్తున్నాయా? రెండవ కొరింథీ పదకొండు ఇరవై మూడు గనక చూస్తే అక్కడ అనేక పర్యాయాలు నేను పదకొండు ఇరవై మూడు నేను మరి ఎక్కువగా మరి అనేక మార్లు ప్రాణాపాయములలో ఉంటిని, యూదుల చేత ఐదు మార్లు ఒకటి తక్కువ నలభై దెబ్బలు తింటిని, ముమ్మారు బెత్తములతో కొట్టబడితిని, ఒకసారి రాళ్లతో కొట్టబడితిని, ముమ్మారు ఓడపగిలి శ్రమ పడితిని, ఒక రాత్రింబగళ్ళు సముద్రములో గడిపితిని, అనేక పర్యాయములు ప్రయాణముల్లోను నదుల వలనైనను ఆపదల్లోను దొంగల వలనైనను ఆపదల్లోను నా స్వజనుల వలనైనను ఆపదల్లోను అన్యజనుల వలనైనను ఆపదల్లోను పట్టణములోను ఆపదల్లోను అరణ్యములోను ఆపదల్లోను సముద్రములోను ఆపదల్లోను కపట సహోదరుల వలన ఆపదల్లో ఉంటిని. ప్రయాసముతో కష్టముతో తరచుగా జాగరణములతోను ఆకలి దప్పులతోను తరచుగా ఉపవాసములతోను చలితోను దిగంబరత్వముతోను ఉంటిని. ఇంకా చెప్పవలసినవి చాలా ఉన్నాయంట. మరి పౌలు గారే మనకు కొన్ని సందర్భాలు చెప్తున్నాడు. ఖచ్చితంగా శ్రమలు వస్తాయి. మీరు ముందుగా నేర్చుకోవాల్సింది ఏంటి అంటే వ్యక్తిగత ప్రార్థన చేయాలి. వ్యక్తిగత ప్రార్థన చాలా అవసరం. ఎందుకంటే మీరు వ్యక్తిగత ప్రార్థన చేయలేందే ఇతరుల కొరకు ప్రార్థన చేసినా జయించదు. విజ్ఞాపన ప్రార్థన ఎప్పుడు మనం వ్యక్తిగతంగా మన సిలువను ఎదుర్కొంటున్నప్పుడు. ఏకాంత ప్రార్థన దేవునితో అవసరం.
అలాంటి ప్రార్థన చేయాలి. ముందుగా సిలువ లాంటి శ్రమలు వచ్చినప్పుడు మన జీవితంలో అలవాటు చేసుకోవాల్సింది ఏంటి అంటే తెల్లవారుజామున ప్రార్థన చేయాలి. తెల్లవారుజామున క్రీస్తు వారు వెతుకుతూ ఉంటారు, వెతుకులాట చేస్తారు తన కన్నులతో. ఏ బిడ్డ లేచింది ప్రార్థన చేయుటకు? తెల్లవారుజామున ప్రార్థన చేస్తేనంట మనలో చేదు వేరు పుట్టదంట. తర్వాత క్రీస్తు యొక్క దయతోనూ కేడెముతోనూ కప్పుతాడు. అలాగే ఎంత చాకరీ చేసినా కూడా ఇంటిలో గాని పరిచర్యలో గాని మనమంట ఇంత చాకరీ చేస్తున్నాం అనకుండా దేవుడు అంత సహనాన్ని ఇస్తాడంట. అందుకే తెల్లవారుజామున ప్రార్థన అలవాటు చేసుకోవాలి సిలువ లాంటి శ్రమల్ని ఎదుర్కోవాలంటే. అలాగే కుటుంబ ప్రార్థన అలవాటు చేసుకోవాలి సిలువ లాంటి శ్రమల గుండా వెళుతున్నప్పుడు. అలాగే సహవాస ప్రార్థన అలవాటు చేసుకోవాలి. సహవాసంలో కలిసినప్పుడు మన సమస్యలు చెప్పినప్పుడు వాళ్ళు కూడా ప్రార్థన చేస్తే మనకి ఖచ్చితంగా శ్రమలు పోతాయి. మనం ఒక్కరమే ఎప్పుడూ కూడా నేను జయించగలను, నేను అలాంటి మరి అందరికంటే నేను ఎక్కువ ప్రార్థన చేస్తాను అని ఒక పరిసయ్యుడు లాగా ఎప్పుడు ఫీల్ అవ్వకూడదు. సుంకరిలాగా ప్రార్థన చేయాలి. అయితే పౌలు గారు చెప్తున్నాడు మనకి ఇలాంటి సందర్భాల్లో మనం ఏం చేయాలి, ఏం చేస్తే ఈ శ్రమల్ని శోధల్ని ఎదుర్కొంటాం, వ్యక్తిగత సిలువని ఎదుర్కొంటాం, దేవునికి ఎప్పుడు శిష్యులవుతాం అనేది ఆయన ఒక మాట చెప్తున్నాడు. ఏం మాట అంటే యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం రెండు మూడు వచనాలు గనక చూస్తే శోధనలో శ్రమలో అంట ఆనందంగా ఉండాలంట. యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం రెండు మూడు వచనాలు అక్కడ మరి శ్రమలు వస్తాయి అని చెప్తున్నాడు. మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు అది మహా ఆనందమని ఎంచుకొనుడి. ఎవరైనా శ్రమల్లో ఆనందంగా ఉంటారా? కానీ మనం ఆనందపడాలి. ఆ శ్రమ నా మేలు కొరకే వచ్చింది, నా దేవుడు నాకు తోడై ఉన్నాడు. ఎందుకంటే యెహోవా మాట నీవు శ్రద్ధగా వినిన ఎడల, ఆయన ఆజ్ఞలను అవలంబించిన ఎడల, కట్టడలను ఫాలో అయిన ఎడల, ఉపదేశాలను వినిన ఎడల ఐగుప్తిలో కలిగిన రోగము దేనిని కలగనివ్వనన్నాడు. నీవు మాట శ్రద్ధగా వింటున్నావు, అయినా శ్రమ వచ్చింది, భయపడాల్సిన పని లేదు. మాట శ్రద్ధగా విననప్పుడే భయం కలిగిద్ది. మన పని మనం సక్రమంగా తెల్లవారుజామున ప్రార్థన చేయకుండా, బైబిల్ వాక్యం చదవకుండా, సహవాసంతో కలవకుండా, కుటుంబ ప్రార్థన చేయకుండా, పిల్లలకి కంఠస్థ వాక్యం నేర్పకుండా, ఇవన్నీ చేయకుండా ఉన్నప్పుడే నీలో భయం కలిగిద్ది. భయం, అను అవమానం, పాపం ఈ మూడు మన హృదయంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం శ్రమని ఎదుర్కోలేం. పాపం ఖచ్చితంగా మారు మనసు ద్వారా, రక్షణ మార్గం ద్వారా, బాప్తీసం ద్వారా పాపమును విడిచిపెట్టాలి సిలువ మార్గంలో. అలాగే భయం, ప్రతిరోజు భయపడొద్దు, భయపడొద్దు, నేను నీకు తోడై ఉన్నాను. నీవు ధర్మశాస్త్రాన్ని రోజు చదివి ధ్యానించి కుడికి కాని ఎడమకు కాని తొలగకుండా దాన్ని బోధించు అన్నాడు. బైబిల్ చదివితే ఇంకా భయం ఎందుకు?
అనుమానం, ఇంకా విశ్వాసం, విశ్వాసం సంపూర్ణ విశ్వాసం లేదు. నేను ఈ శ్రమని జయించగలనా? ఈ శ్రమ నా నుండి దూరం అయ్యిద్దా? ఈ శ్రమను నేను ఎలా పోగొట్టుకోగలను అనే అనుమానం. అందుకే పౌలు భక్తుడు ఒకటి చెప్తున్నాడు, ఏమంటే శోధనలు వస్తాయి, దానిలో ఆనందంగా ఉండండి. అలాగే అపోస్తుల కార్యం ఐదు నలభై ఒకటిలో కూడా మరి మీరు శ్రమ వచ్చినప్పుడు ఎలా ఉండాలి అనేది అక్కడ ఐదు నలభై ఒకటిలో ఆ నామము కొరకు అవమానం పొందుటకు పాత్రులని ఎంచబడినందున వారు సంతోషించుచు మహాసభ ఎదుట నుండి వెళ్ళిపోయి. అవమానాలు కలిగాయా? కలుగుతాయి. దేవుని పని చేసినప్పుడు అవమానాలు కలగలేదా? అబ్రహాము గారికి అవమానం కలగలేదా? సొంత లోతు, సొంత బంధువే మరి వాళ్ళకి వీళ్ళకి, అబ్రహాము గారి పనివారికి లోతు పనివారికి గొడవ జరుగుతున్నప్పుడు విడిపోవడం జరిగింది. అయినా కూడా అబ్రహాము గారు లోతుని కాపాడడానికి దేవునితో పోరాడతాడు. దేవుని బిడ్డలకి ప్రతిరోజు అవమానమే, కానీ ఆ అవమానాన్ని సంతోషంగా భరించాలి. ఫస్ట్ది, పరిస్థితులన్నీ తారుమారైనా మన ఎదుట ఎన్ని శోధనలు వచ్చినా ఆనందముగా ఉండాలి. రెండోది, సహించే మనసు కలిగి ఉండాలి. ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయం ఐదో వచనం గనక చూస్తే, నాలుగో అధ్యాయం ఐదో వచనం గనక చూస్తే, మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి. సహించే మనసు కలిగి ఉండాలి. మనకి ఎప్పుడన్నా సహించే మనసు లేదు అనుకో, మనం ఒక్కసారిగా పాత నిబంధనలో అధిక శ్రమలు, అత్యధిక శ్రమలు పొందిన యోబు గారిని జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన శ్రమలు ఎలా ఉన్నాయి? భయంకరం. బిడ్డల్ని పోగొట్టుకున్నాడు, ఆస్తిని పోగొట్టుకున్నాడు, ప్రతిదీ పోయింది, చర్మం వ్యాధి, శరీరానికి భయంకరమైన కురుపులు, ఆ కురుపులు తగ్గిపోవడం, మళ్ళీ రావడం. కానీ ఆ శ్రమ పరిమిత కాలమే అయ్యింది, జీవితాంతం అవ్వలేదు. తర్వాత అత్యధికంగా రెండు రెట్లు ఆశీర్వాదాన్ని పొంది సంతోషంగా జీవించారు. అందుకే మనం ఎప్పుడూ కూడా శ్రమని పరిమిత కాలం మాత్రమే, జీవితాంతం మాత్రం ఉండదు. శ్రమలో సంతోషంగా ఉండాలి, విచారకరంగా ఉండకూడదు. యోబు భక్తుడు నలభై రెండవ అధ్యాయం ఆరో వచనంలో యుక్తమైన మాటలు మాట్లాడాడు శ్రమలో కూడా. తర్వాత అవే శ్రమలు పౌలు గారికి జీవితాంతం అయ్యాయి. అందుకే చెప్తున్నాడు, అనేక పర్యాయములు నేను చాలా ఇబ్బందుల్లో ఉన్నాను, ఇంకా చెప్పవలసినవి మీకు చాలా ఉన్నావు, కానీ నేను కొన్నే చెప్పాను. అలాంటి శ్రమల్లో కూడా పౌలు భక్తుడు ఏమన్నాడంటే, నేను బలహీనుడను, నా యందు బలము కలిగిన దేవుడు సమస్తము చేయగలడు.
అందుకే సహించే మనసు కావాలి. మొదటిది శ్రమల్లో ఆనందంగా ఉండాలి. పరిస్థితులన్నీ తారుమారైనా కూడా ఆనందంగా భరించాలి. రెండవది సహించే మనసు కలిగి ఉండాలి. ఇంకా భక్తుల్ని గుర్తు చేసుకుంటే చాలా మంచిది. యోబు గారిని, పౌలు గారిని, ఇంకా శ్రమలు పడిన వారిని గుర్తు చేసుకుంటే చాలా మంచిది. అయితే రెండో పాయింట్ ఏంటి అంటే చింతలేని జీవితం కలిగి ఉండాలి. అదే ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనంలో దేనిని గూర్చి చింతపడకుడు గాని, దేనిని గూర్చి చింతపడకూడదంట. మరి ఒక వ్యక్తి ఎప్పుడు చింత లేకుండా ఉంటాడు? ఎప్పుడు చింత లేకుండా ఉంటాడంటే తనలో నేను ఒక పనిని చేయగలను అన్న సామర్థ్యం కలిగినప్పుడు. ఇప్పుడు సిలువ ధ్యానాలే ఉన్నాయండి. ఇది దేవుడు దర్శనం ఇవ్వకపోతే మేము చేయలేం. సామర్థ్యం కలుగజేసే దేవుడు కూడా ఆయనే. పనిని పూనుకొని ఆ లక్ష్య సాధన కూడా ఇచ్చేది దేవుడే. అలాంటి లక్ష్య సాధనలో మరి మేము ఈ పని చేయగలం అనే సామర్థ్యం కలిగి ఉండేది ఎప్పుడంటే దేవుని మీద ఆధారపడినప్పుడు. ఒక మనిషి చింత లేకుండా ఎప్పుడు ఉంటాడంటే నేను ఈ పని చేయగలనన్న సామర్థ్యం ఉన్నప్పుడు, తర్వాత పరిపూర్ణమైన విశ్వాసం ఉన్నప్పుడు, మూడవది నా దేవుడు నాకు తోడై ఉంటాడు, నా సమస్యల నుంచి విడిపించగలడు. ఇది ఎప్పుడు అవసరం అయ్యిద్దో తెలుసా? మరణాపాయంలో ఉన్నప్పుడు, మన బంధువులో మనము ఐసీలో ఉన్నప్పుడు, మన దగ్గరికి ఎవరు రాలేని పరిస్థితిలో ఉన్నప్పుడు, మనం మందులు మింగుతూ భయంకరమైన పరిస్థితిలో ఉన్నప్పుడు, ఇక మరణమే శరణం అనుకున్న పరిస్థితుల్లో చింతింపకుండా నా దేవుడు నన్ను బ్రతికించగలడు, నా దేవుడు నాకు తోడై ఉన్నాడు, నా దేవుని మీద నేను ఆధారపడి ముందుకెళ్తున్నానని అని అనుకున్నప్పుడే చింతించకుండా ఉండగలుగుతాం. మొదటిది సహించే మనసు ఉండాలి, శ్రమల్లో ఆనందంగా ఉండాలి. రెండోది చింతింపకుండా మనసు ఉండాలి. అందుకే ఒకటో పేతురు ఐదో అధ్యాయం ఏడో వచనంలో కూడా పేతురు గారు చెప్తున్నాడు, మీరు దేనిని గూర్చి చింతింపకుడి. ఐదో అధ్యాయం ఏడో వచనం, ఆయన మిమ్మను గూర్చి చింతించుచున్నాడు గనక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. అందుకే పౌలు గారు ఈ మాటలన్నీ మనకి ఎక్కడి నుంచి రాశారో తెలుసా? ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయం, ఫిలిప్పీ రోమాలో చెరసాల్లో ఉన్నప్పుడు ఎంత చక్కగా రాస్తున్నాడు. మనమైతే జైల్లో ఉంటే ఎప్పుడు విముక్తి వచ్చిద్దా, ఎప్పుడు బెయిల్ వచ్చిద్దా, ఎప్పుడు లోకాన్ని చూస్తానా, ఎప్పుడు లోకానుసారంగా బ్రతుకుతానా అనే గాని ఆయన జైల్లో ఉండి కూడా దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. అయితే ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది మొదటిది శ్రమల్లో ఆనందంగా ఉండాలి, రెండవది సహించే మనసు ఉండాలి, మూడవది చింతింపకూడదు, నాలుగవది ప్రతి విషయంలో కృతజ్ఞతా ప్రార్థన చేయాలి. ఎప్పుడూ కూడా దేవుని యొక్క చేతుల వైపు చూస్తాం కానీ దేవుని ముఖాన్ని చూడం. దేవుడు ఏమిస్తాడు మనకి? దేవుడు ఏమిచ్చి దీవిస్తాడు? ఇల్లు ఇస్తాడా? అప్పు పోగొడతాడా? పిల్లలకు మంచి మార్కులు ఇస్తాడా? లేకపోతే పిల్లల్ని ఉ- ఉద్యోగాల్లో ఉంచుతాడా? అది కాదు కావాల్సింది. అయ్యా, నన్ను పుట్టిన దగ్గర నుంచి ఈ రోజు వరకు నన్ను క్షేమంగా బ్రతికించావు, పుట్టినాట నుండి పోషించావు, ఇక ముందు కూడా పోషిస్తావు. మరి కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమైశ్వర్యంలో ప్రతి అవసరము తీర్చునుగాక అని ఒక వాగ్దానం ఇచ్చావయ్యా. ప్రతి అవసరం తీరుస్తున్నావయ్యా. నేను ఈనాడు గాలి పీలుస్తున్నానంటే నువ్వే, నేను ఈనాడు బ్రతికున్నానంటే నువ్వే, నేను ఈనాడు కంటి చూపుతో ఉన్నానంటే నువ్వే, నేను ఈనాడు నా అవయవాలన్నీ కూడా పనిచేస్తున్నాయి అంటే నువ్వే. నేను నీ మీదే ఆధారపడి ఉన్నాను, నేను నీకు లోబడి ఉండాలి. లోబడనొల్లని ప్రజలకు శ్రమ అన్నావు దేవా, అవిధేయతగా ఉన్న వారికి శ్రమ అన్నావు దేవా. నేను విధేయతగా ఉన్నానయ్యా, తగ్గింపు జీవితంలో ఉన్నానయ్యా, అందుకే నీ నామం హెచ్చించబడిందయ్యా, అందుకే నీ బిడ్డనైనా నన్ను కూడా నువ్వు హెచ్చిస్తావయ్యా ఈ శ్రమల్లో అని దేవుని వైపు చూడగలిగినట్లయితే ఖచ్చితంగా దేవుడు మనల్ని శ్రమలో కూడా దీవించి ప్రాణాన్ని పోగొట్టుకోకుండా దక్కించుకుంటామని. వ్యక్తిగత సిలువను జయించాలి అంటే సహించే మనసు, చింతింపకుండా కృతజ్ఞతా ప్రార్థన, అలాగే శ్రమలో ఆనందం కలిగి ఉండాలని వ్యక్తిగత సిలువను జయించుట దేవుడు దీవించునుగాక. ఆమేన్. మహాపరిశుద్ధుడా, పరలోకమందున్న మీ బంగారు.